అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
భగీరథ ప్రయత్నం అనే మాట మనకు స్థిరపడిపోయింది. ఏదైనా ఒకదాని వెంట ఎన్ని విఘ్నములు వస్తూ ఉన్నా సరే నిరుత్సాహపడకుండా మళ్లీ ప్రయత్నములు చేస్తూ ఉంటే భగీరథ ప్రయత్నం చేశాడు అని అంటారు. భగీరథుడు కైలాసానికి వెళ్లి ఈశ్వరుని గురించి తపస్సు చేశాడట. ఆయన ముందుగానే ఆయనకి తెలిసి ఉంటుంది ఈయన గారు వస్తున్నాడు అని చెప్పని. ఆయన చాలా సంతోషించేట. సంతోషించి నేను అలాగే ధరిస్తాను, మరి ఆమె రమ్మని నువ్వు మళ్ళీ కోరు అన్నట్టు అని ఆయన సిద్ధంగా జడలు విప్పుకొని శిరస్సునందు గంగను బిగించడానికి సిద్ధంగా నిలబడి ఉన్నట్టు ఆయన. అప్పుడు భగీరథుడు మళ్ళీ గంగను ప్రార్థిస్తే గగనాత్ సహసాచ్యుత అన్నాడు. ఆకాశం నుంచి ఒక్కసారి హఠాత్తుగా శివశిరస్సు మీదికి దిగి వచ్చిందిట గంగ.
ఆ వచ్చేదాన్ని దేవతలందరూ, మహర్షులందరూ, గంధర్వులు, యక్షులు అందరూ కూడా చూడడం కోసం అని వచ్చి నిలబడి చూస్తున్నారట. ఆ వచ్చిన దాన్ని తన జడలతోటి బంధించట్టిన లలాట దేశం మీద పడిందిట. మాలాం ముక్తామయీమివ, ముత్యాల దండ పైనుంచి వచ్చి పడ్డట్టుగా పడిందిట. సరే, దాన్ని మొత్తానికి ఆయన బంధించి స్వల్పముగా విడిచిపెట్టాడు. అలా స్వల్పముగా విడిచిపెట్టినా ఒక రేఖలాగా ఒక పాయలాగా విడిచిపెడితే అది ఎక్కడో భూమికి అడుగున ఉండి భూమిని మోస్తూ ఉన్న ఆదికశ్యపమూర్తి వీపు కనపడేటట్లుగా దిగింది అన్నాడు. భూమి అంత గున్నబడిపోయింది ఏకంగా అక్కడ అన్నాడు. అలాగా జగతికి మిన్నేరు దిగిన చోటు అలా దిగింది. ఆ ప్రదేశం కూడా ప్రవరుడు చూశాడు అని పెద్దన్న గారు వర్ణిస్తారు. మొత్తానికి సరే ఆవిడ వచ్చింది. వచ్చిన తర్వాత నేల మీదకి దిగాక నాకు దారి చూపించమందిట. రామాయణంలో ఉన్న కథా వివరాలన్నీ కూడా ఇక్కడ చెప్పలేదు. మళ్ళీ ఆమె వెనక్కి వెళ్ళిపోవడం, జహ్ను మహర్షి పీల్చేసేసి జాహ్నవిని చేయడం, వెనక్కి దరికి చూడకుండా నువ్వు తీసుకుని వెళ్ళమనడం, మైదానంలోకి వచ్చేటప్పటికి హోరు వినపడకపోతే ఈయన గారు ఏమైపోతుందో వస్తుందా లేదా అని మళ్ళీ వెనక్కి చూడడం, చూసేటప్పటికి ఆవిడ తిరిగి వెళ్ళిపోవడం, మళ్ళీ తపస్సు చేయడం, అన్ని తిప్ప ఇందులో వర్ణించలేదు. కానీ ఈయన దారి చూపిస్తూ తీసుకుని వెళ్ళాడు, వెనకాలే వచ్చింది అన్నారు. సరే, మొత్తానికి సముద్రంలో ప్రవేశపెట్టాడు. గంగా జలంతో సముద్రం అంతా నిండింది. అలాగా పాతాళానికి వెళ్ళింది. వెళ్ళిన తరువాత వాళ్ళందరూ వాళ్ళకి ముక్తి కలిగింది. గంగా జలము తమ మీద నుంచి తమ భస్మం మీదుగా ప్రవహించిన కారణంగాను కనుక వాళ్ళు స్వర్గానికి వెళ్ళారు. కనుకనే కాళిదాసు గారు సగరతనయ స్వర్గ సోపాన పంక్తి అని వర్ణిస్తాడు. సగరతనయులు స్వర్గానికి వెళ్ళటానికి ఇది సోపాన పంక్తిలా ఉంది, మెట్ల వరసలాగా ఉన్నది గంగానది అని వర్ణిస్తాడు. దాన్ని సేవించుకోవలసింది అని మేఘునికి చెప్పినట్లుగా మేఘ సందేశంలో వర్ణిస్తాడు ఆయన. ఆ విధంగా వచ్చింది. వచ్చాక దుహితృత్వే చ నృపతి గంగాం సమనుకల్పయతు పితॄణాంచోదకం తత్ర తదౌ పూర్ణ మనోరథ. ఆ గంగా జలంతో తన పితరులకు తర్పణములిచ్చాడు. దానిని తన పుత్రికగా ఆ గంగను తాను స్వీకరించాట. అందుకనే భాగీరథి అనే పేరొచ్చింది గంగానదికి. సాగరమునేమో కుమారుడుగా తన ముత్తాత గారు స్వీకరిస్తే, ఈయన గారు గంగానదినేమో కుమార్తెగా స్వీకరించాడు. సముద్రమునకేమో సాగరం అని పేరు వచ్చింది, గంగానదికేమో భాగీరథి అని పేరు వచ్చింది. ఇదిగో ఈ విధంగా ఇది సాధ్యమైంది అన్నాడు. ఇక్కడ నంద, అపరనంద అని మరో రెండు నదులు ఉన్నాయ్యా, వీటిని చూశారా, ఇందులో స్నానం చేయండి అన్నట్ట పాండవులతోటి లోమశ మహర్షి. సరే, వాట్లలో స్నానం చేశారు. అక్కడ వృషభకూటమని ఒక పర్వతం ఉంది. వాట్లను చూచేటప్పటికీ ఒక విశేషం ఉంది. అక్కడ గాలి చాలా విపరీతంగా వీస్తూ ఉంటుందిట. నిత్యం దేవస్య వర్షతి, మేఘము ఒకటి నిరంతరము వర్షిస్తూ ఉంటుందిట. మేఘములు వర్షిస్తూనే ఉంటాయిట. ఎక్కడి నుంచి వినబడతాయో తెలియదు, వేద మంత్రములు వినిపిస్తూ ఉంటాయిట. ఆ పర్వతం దగ్గర ఉన్న విశేషం అది. ఉదయకాలంలోనూ సాయంకాలంలోనూ కూడా అగ్నిహోత్రములు జ్వలిస్తూ కనిపిస్తాయిట. సాయం ప్రాతశ్చ భగవాన్ దృశ్యతే హవ్యవాహన. తరువాత ఎక్కడి నుంచి వచ్చి పడిపోతాయో పెద్ద ఈగలొచ్చి కుడుతూ ఉంటాయట. అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు మక్షికాశ్చ అదశంస్తత్ర తపస ప్రతిఘాతికా. అక్కడ కూర్చుని తపస్సు చేద్దామంటే సాధ్యం కాకుండా ఈ ఈగలు ఒక పుట్టి పెడుతూ ఉంటాయట. ఇంకేది ఎందుకు వచ్చామురా బాబు, మన కొంప ఎలా ఉందో ఇంటికి పోతే తీరిపోతుంది అని అనిపిస్తుంది అక్కడ దాకా వచ్చిన వాళ్ళకి అందరికీ. ఇది చూచి ఏమిటి ఇక్కడ విశేషము అని అడిగాడు. అడిగితే దీనికి వృషభకూటం అని ఈ పర్వతానికి పేరు రావటానికి కారణము వృషభుడని ఒక మునుండేవాడు, ఆయన ఇక్కడ తపస్సు చేసేవాడు, ఆయనకి ముక్కు మీద కోపం ఉండేది అన్నాడు లోమశుడు. ఆయనకు ముక్కు మీద కోపం ఉంటే వచ్చి వాళ్ళు పోయి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారట, మహాత్ముల్ని ఎవరన్నా గొప్ప వాళ్ళని చూడడానికి వచ్చిన వాళ్ళు దండం పెట్టుకుపోతే తీరిపోతుంది, వీళ్ళు వాళ్ళతోటి మాట్లాడేది ఏముంటుంది, మహా అయితే మా బజార్లో కూరగాయలు ఫ్రెష్ గా వచ్చేటట్టు అనుగ్రహించండి అని వీళ్ళు కోరాలి, అంతకంటే కోరే కోరికలు వాళ్ళని ఇచ్చేసి ఏం లేవు. అలాగే వీళ్ళు ఇలాంటి మాటలు చొప్పదంటూ మాటలు లాంటివి వేస్తూ ఉంటే ఆయన కోపం వచ్చింది. ఇట మాట్లాడితే కోపం వచ్చి సవై సంభాష్యమానో అన్యైహి కోపాద్గిరిము వాచ. మాట్లాడి వీళ్ళు ఆయన కోపం తెప్పించేటప్పటికీ అసమాను తపోవిఘ్నం ఆచరిస్తున్నారు అని కోపం వచ్చి ఆ కొండతోటి అన్నట్టు ఆయన గారు ఆ పర్వతానికి ఆజ్ఞాపించాడు. య ఇహ వ్యాహరేత్ కశ్చిత్ ఉపలానుత్సృజేస్తథ. ఈ కొండ దగ్గరకు వచ్చి నేను తపస్సు చేస్తూ ఉంటే ఎవడైనా మాట్లాడితే వాడి మీదకి రాళ్ళు విసురు అన్నట్టు. మాట్లాడతాడో మాట్లాడో మునీశ్వరుడితోటే మాట్లాడక్కర్లేదు, ఊరికే మాట్లాడినా సరే వాడి మీద వచ్చి దబదబా రాళ్ళు పడిపోతాయన్నమాట. అలాగే వర్షం ఒకటి కురిపిస్తూ ఉండు, నిలవటానికి వీలు లేకుండా గాలి వచ్చేటట్లు గచ్చి తరువాత మా శబ్దం ఇత్యువాచ స తాపస, ఎవడు మాట్లాడడానికి వీల్లేదు, అలా చెయ్యవలసింది అని కూడా ఆయన చెప్పాడు. ఎవరైనా గనక మాట్లాడాడో వ్యాహరంశ్చేహ పురుష మేఘశబ్దేన వార్యతే. ఇక్కడికి వచ్చిన మనిషి ఎవడైనా మాట్లాడడం ప్రారంభిస్తే గబగబా మేఘం ఉరవటం ప్రారంభిస్తున్నాడు, వీడు అడిగిపోయి మాట్లాడేటట్లుగా. ఇది ఇక్కడ ఉన్నటువంటి విశేషము.
ఇవి చేశాడు. అంచేత దేవతలందరూ కూడా ఈ నందా దగ్గరికి నది దగ్గరకు వచ్చి ఇక్కడ యజ్ఞములు యాగములు అవి కూడా చేసేవారు. సామాన్యులు ఎవరు రాకుండా మాత్రం ఇక్కడ ఏర్పాట్లు చేశారు, మహర్షికి మళ్ళీ క్రోధం రాకుండా ఉండాలని. అందువల్ల ఎవరు కూడా ఈ పర్వతం దగ్గరికే రాలేరు. నా అతప్త తపస్సు చేయనటువంటి వాళ్ళు ఇక్కడికి అసలు రానేలేరు. అసలు వాళ్ళకి ఈ కొండ కనపడనే కనపడదన్నాడు ఇక్కడికి వస్తే. ఆరూఢం ఆరూఢం వాపి కౌంతేయ తస్మా నియత వాగ్భవ. అంచేత ఇక్కడ ఇప్పటిదాకా మాట్లాడితే మాట్లాడేవు గాని ఇక మీదట మాట్లాడకుండా ఉండు. మీరు మంచి తపశ్శక్తి కూడా కలిగిన వాళ్ళు గనక మీరు ఈ పర్వతాన్ని అధిరోహించగలుగుతారు అని చెప్పాడు. ఇక్కడ దేవతలందరూ కూడా ఇది వరకు యజ్ఞం చేశారు. ఇక్కడ కొన్ని కొన్ని లక్షణములు కనిపిస్తూ ఉంటాయి, ఇతరత్రా లేనటువంటివి, ఈ పర్వతం యొక్క మహిమను తెలియజేసేవి అని వాటిని వివరించి చెప్పాడు. సరిగ్గా మాతంగాశ్రమంలో శబరి చూపిస్తుంది రామునికి ఆ మతంగ మహర్షి మహిమను తెలియజేసేటటువంటి చిహ్నములు. అలాగే ఈ ఋషభ మహర్షి యొక్క మహిమను తెలియజేసే చిహ్నములు లోమశుడు చూపించాడు. అక్కడ ఉండే గరికిపోచలు ఉంటాయట, దర్భల వలె ఉంటాయట, ఏకంగాను అంత పెద్దవిగా ఉంటాయట. కుశాకారేవ దూర్వేయం సంస్తీర్ణే వచ్చే భూరియం. భూమి మీద చక్కగా పరిచి ఉన్నట్లుగాను సమతలంగా భూమి ఉంటుంది, దాని మీద దర్భలు పరిచినట్లుగా గరికపోచలు కనిపిస్తూ ఉంటాయి. తరువాత యూప ప్రకార బహవో వృక్షాశ్చేమే విశాంపతే. అక్కడ ఉన్న చెట్లు యూపస్తంభములలాగా ఉంటాయట, చూడ్డానికి యూపస్తంభముల లాగే పెరుగుతాయట అక్కడ ఉన్నవన్నీ కూడా. దేవతలు ఋషులు కూడా ఇక్కడ నివసించి ఉంటూ ఉంటారు. వాళ్ళు ఉదయకాలములోనూ సాయంకాలములోనూ వాళ్ళు అగ్నిహోత్రములు చేస్తూ ఉంటారు గనక ఆ అగ్నులే ప్రజలకందరికీ కూడా కనిపిస్తూ ఉంటాయి.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.